నా పేరు పైడం నాయుడు లాలం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టెట్ ఎగ్జామ్లో రాయడానికి ఇక్కడికి వచ్చాం. టెట్ ఎగ్జామ్కి ఎన్ఐడి సెంటరు. అయితే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చే ముందు మినిమం ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చూసుకొని ఇవ్వండి సార్ దయచేసి. దాంతో మించి మేము ఏం చెప్పడానికి ఏం లేదు. అక్కడ టైం కొంతమంది చాలామంది ప్రాబ్లం ఫేస్ చేశారు. సరైన ఫెసిలిటీస్, టాయిలెట్స్ కానీ ఫెసిలిటీస్ లేవు, డ్రింకింగ్ వాటర్ ఇది ప్రాబ్లము, తర్వాత సిస్టమ్ కరెక్ట్గా ప్రాపర్గా వర్క్ చేయలేదు. చాలామంది ప్రాబ్లం ఫేస్ చేశారు. In case 2.5 hour exam అయితే ఒక హాఫ్ అన్ అవర్ మినిమం లాస్ అయిపోయిన క్యాండిడేట్కి ఆ హాఫ్ అన్ అవర్ కంటిన్యూ అయ్యేటట్టు సాఫ్ట్వేర్ మీరు సెట్ చేసుకోవాలి. అంతేగాని ఆ హాఫ్ అన్ అవర్ ఆయన లాస్ అయిపోయి 2 అవర్స్లో ఎగ్జామ్ రాయాల్సిన పరిస్థితి చాలామందికి వచ్చింది. అటువంటి ప్రాబ్లం ఎక్కడ రెక్టిఫై అవ్వకుండా చూస్తారని కోరుకుంటున్నాను.
బుచ్చిరాజుపాలెం దగ్గరలో అరోనా డిజిటల్ సెంటర్లో నేను టెట్ ఎగ్జామ్కి వచ్చాను సార్.
అరవై డిజిటల్ వొకాబులరీ పెద్దగా
టెట్ ఎగ్జామ్కి వచ్చాను నేను. థర్డ్ ఫ్లోర్లో ఉన్న సిస్టమ్ నెంబర్ 39లో నాకు అలాట్ చేశారు. సిస్టమ్ మధ్యలో బాగా ప్రాబ్లం వచ్చిందండి. అంటే అది ఏంటని అడిగితే హ్యాక్ అవుతుందని అన్నారు. ఫస్ట్ కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు. సెకండ్ టైం ఇస్తే వచ్చి అది వైర్ కదిపితే తాత్కాలికంగా అది సాల్వ్ అయ్యింది. మళ్ళీ వెంటనే రిపీటెడ్గా బర్రర్ లాగా వచ్చి హ్యాక్ అవుతుండేది. హ్యాక్ అయిన క్రమంలో 2-3 సార్లు నేను వాళ్ళని పిలవడానికి పిలిచాను, కానీ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఫోర్త్ టైం వచ్చి సిస్టమ్ షిఫ్ట్ చేయడానికని వేరే దగ్గర టెస్ట్ చేశారు. అక్కడ చాలా సిస్టమ్స్ ఉన్నాయి. అది నాకు అలాట్ చేయడానికి 10 నిమిషాలు పట్టింది సార్. అలాగే ఆ సిస్టమ్ ఈ సిస్టమ్ కింద ఫోన్లు చేసి ఎవరు రాలేదు. వాళ్ళ వాళ్ళే ఏ సిస్టమ్ వర్క్ చేస్తున్నా ఉన్న 20, 28, 30 సిస్టమ్స్ ఉన్నాయి. ఏ సిస్టమ్ వర్క్ చేస్తుందని చెప్పి చెక్ చేసేలో ఈలో చాలా టైం అయిపోయింది. అట్ the same time నేను దానికి ఎగ్జామ్ రాయలేకపోతున్నాను, మానసికంగా చాలా ఒత్తిడికి గురయ్యాను, డిస్టర్బ్ అయిపోయాను మెంటల్గా. అందువల్ల నేను ఎగ్జాము 29 బిట్స్ అటెంప్ట్ చేయలేకపోయాను, టైం చాలా. అలాగే వాళ్ళు అడిగితే కిందకు తీసుకొచ్చి మాట్లాడుదాం రండి అని అందరూ రాంగ్ హ్యాండిల్ చేసి పైకి మీరు ముందు వెళ్ళండి బయట మాట్లాడుకుందాం అని చెప్పి చేత్తో తోసుకొని వచ్చారు. ఎవరు బయట మాట్లాడలేదు. వరండా లోపల ఆఫీసులో నుంచి బయటకు ఎవరు వచ్చినా మాట్లాడలేదు. వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. మేమేం చేయలేం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అన్నట్టు లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా రెస్పాండ్ అవ్వలేదు సార్. అదే నాకు జరిగిన నష్టాన్ని ఎలాగ రెక్టిఫై చేస్తారని నేను అసలు చాలా కష్టపడి ఎక్కువ రోజులు టైం కేటాయించి చదవడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ఎగ్జామ్ అనేది నేను ప్రాబ్లం అటెంప్ట్ చేయలేకపోయాను, వాళ్ళ సిస్టమ్స్ ఈ ప్రాబ్లమ్స్ రావడం వల్ల. అలాగే చాలామంది, నేనే కాదు, మా థర్డ్ ఫ్లోర్ నుంచి చాలామంది సిస్టమ్స్ కంప్లైంట్ ఉన్నాయని చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకి అలాగే తాత్కాలికంగా షిఫ్ట్ చేయడం, ఒక సిస్టమ్ నుంచి ఒక సిస్టమ్ నుంచి షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. అంటే ఎక్కడ ఇటువంటి సమస్య లేదు, ఇక్కడే ఎక్కువ. నేను గతంలో చాలా సెంటర్లో ఎగ్జామ్స్ రాయడం జరిగింది, కానీ ఇక్కడ ఉన్నంత ప్రాబ్లం ఎక్కడ లేదండి. అది సార్ మెయిన్ కారణం.
ఈ ప్రాబ్లం అయితే నేను ఒక్కడనే సార్, చాలామంది ఇప్పటి వరకు ఉన్నారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. దూర దూరం నుంచి రావడం వల్ల వాళ్ళు ఉండలేకపోయారండి. సిస్టమ్స్ అయితే మధ్య మధ్యలో వాళ్ళకి కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి అలాట్ చేసిన సిస్టమ్స్ కాకుండా ఇంకో సిస్టమ్ అలాట్ చేయడం జరిగింది.
వాళ్ళ టైం లాస్ అయిపోయింది.
అలాగే ఆ ఫ్యాన్స్ అవి సమ కండిషన్ బాగాలేదు. ఎగ్జామ్ రాస్తున్న ఇంకో 10 నిమిషాల ముందు ఫ్యాన్లు ఆపేయడం జరిగింది. మళ్ళీ తొందర అందరూ గట్టిగా అడిగితే అప్పుడు ఆన్ చేయడం జరిగింది. కానీ ఏసీ అని ఇటువంటి ఏం లేవు. ఫ్యాన్స్ అనేది సడన్గా వర్క్ చేయలేదు. చాలా వేడిగా ఉంది సార్ పైన. మెయిన్ సిస్టమ్స్ అనేది సమంగా లేవండి, బాగా వర్క్ చేయట్లేదు. అది మెయిన్ కంప్లైంట్.